Srikakulam పట్టణం నుండి 25 కిలోమీటర్ దూరంలో కళింగపట్నం బీచ్ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు అది కోతకు గురవుతుంది. బీచ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఇసుక పొరలు కోతకు గురైనవి. అందుకు గల కారణాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
హాయ్ వ్యూవర్స్, లోకల్ 18 ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనం శ్రీకాకుళంలోని కళింగపట్నం బీచ్ లో ఉన్నాం. ఈ కళింగపట్నం బీచ్ అనేది ఒకప్పుడు మొత్తం ఇసుక తిన్నెలతో అక్కడ వరకు, ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం వరకు ఇసుక తిన్నెలతో ఒక పార్క్ లాగా 10 సంవత్సరాల క్రితం సుందరీకరణ చేయబడి ఒక 2 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి పార్క్ లా చేశారు. అలాంటి ఈ పార్క్ అనేది ఈ రోజు చూడడానికి లేకుండా కనుమరుగైపోయింది. దీనికి ప్రధాన కారణం ఇప్పుడు మనం చూస్తున్నది వంశధార నది. వంశధార నదికి వరదలు అదే జూలై నుంచి ఆగస్ట్ సెప్టెంబర్ వరకు వచ్చే వర్షపు నీరు వరదల రూపంలో వచ్చేది. ఇది ఇక్కడికి వచ్చేసరికి ఒకవైపు ఇసుక తిన్నెలు బాగా ఎక్కువ ఉండడం, ఇటువైపు ఇసుక తిన్నెలు తక్కువగా ఉండడంతో ఇదంతా కోతకు గురైంది. ఈ కోతకు గురైంది మనం కొట్టొచ్చినట్టు చూడొచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి వెళ్ళే రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది కళింగపట్నం బీచ్ వరకు, బీచ్ స్టార్టింగ్ వరకు ఒకప్పుడు ఉండేది. అంటే ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ వరకు రోడ్డు అనేది, తార్ రోడ్డు అనేది ఉండేది. మీకు తెలిసినప్పుడు ఇది బీచ్ ఎలా ఉండేది?
చిన్నప్పుడు అంటే చాలా బాగుండేది. ఒక 1 కిలోమీటర్ ఉండేది అక్కడ దాకా. మేము ఆడుకునే వాళ్ళము. మా ఊరు నుంచి వచ్చేది బాగా వచ్చే సడన్గా వరద వచ్చి మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. అంటే వాళ్ళు ఎవరు రావట్లేదు. నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఒకప్పుడు టూరిస్ట్ స్పాట్ ప్రతి ఆదివారం అయితే ఇక్కడికి బీచ్ చాలా మంది జనం ఉండేది. అలాగే కార్తీక మాసం వచ్చిందంటే ఈ పిక్నిక్లు కూడా ఇక్కడ చాలా మంది వచ్చేవారు కదా. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
అంటే ఎలా వస్తుంది, వాటర్ వచ్చేస్తుంది బాగా. అప్పుడంటే వచ్చేది, ఇప్పుడు ఉండేది. అంటే మామూలు.
ఒకప్పుడు ఎలా ఉంది?
ఎవ్రీ వీక్ బీచ్కి వచ్చేది. వైజాగ్ అంటే చాలా బాగుండేది. బాగుండేది. ఇప్పుడు జిరాఫీలు ఉంది కదా, చాలా బాగుంది. అసలు బాగా.
అక్కడ వరకు వెళ్ళి అక్కడ బీచ్ లో స్నానాలు చేయడం, కార్తీక మాసం వచ్చినప్పుడు వనభోజనాలు ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉండేవి. అలాంటిది ఇప్పుడు కళింగపట్నం బీచ్ కోతకు గురవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మనం చూస్తుంది కిలోమీటర్ దూరం వరకు ఉన్నటువంటి ఈ బీచ్ కనుమరుగైపోయింది.
ప్రస్తుతం వంశధార నదికి వచ్చే ఈ వరద కళింగపట్నం నుండి బందరవానిపేటకు వెళ్ళే ఈ బీచ్ మొత్తం కోతకు గురై సముద్రం ఆటుపోట్లలో ఉన్నప్పుడు వరదల వలన కోతకు గురైన ప్రాంతంలోకి సముద్రం నీరు ముందుకు రావడం వల్ల బీచ్ను ఆనుకొని ఉన్న ఇండ్లలో బోర్లో ఉప్పు నీరు వచ్చి చేరుతుంది. దీనివలన కళింగపట్నం, మచిలేశ్వరం, బందరవానిపేట ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.